నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
ప్రైవేట్గా కోచింగ్ తీసుకోవడం అనేది కొద్దిగా డిఫికల్టీ అవుతుంది కదా, సో డిపార్ట్మెంట్స్ రన్ చేస్తే బాగుంటుంది. సో ఫైనల్గా రియలైజ్ అయ్యి చాలా మందికి ఆపర్చునిటీ రావడంలో సంతోషం. కానీ I could see lots of young faces. To tell you, ఈ చదువుతున్న క్లాసెస్ నుంచి బయటికి ఎలా రావాలి అనేది చాలా ఇంపార్టెంట్. కంటెంపరీగా ఉంటుంది, కాంటెక్చువల్. బేసికల్లీ మీ ఎలాగా మేము కూడా స్కూల్కి వెళ్ళాము, మాకు కూడా టీచర్స్ చదువు చెప్పారు, చదివాము. కానీ టాపర్ కాదు నేను, very very average student. BSc agri చదివాను ఆ తర్వాత, స్కూల్ తర్వాత. సో ఎప్పుడు సివిల్ సర్వెంట్ అవ్వాలి అనేది గోల్గా మారిందో అప్పుడు నుంచి the way I look at my text book, అప్పుడు దాకా అది అన్ని కష్టంగా అనిపించేది. పుస్తక బ్యాగ్ అనేది కూడా ఏదో వెయిట్ మోస్తున్నానని అనిపించేది. కానీ గోల్ ఎప్పుడు మనం పెట్టుకుంటున్నామో అప్పుడు నుంచి అది అన్ని మనకి కీ టు your సక్సెస్గా అనిపిస్తుంది, చాలా లైట్గా ఉంటుంది. ఇంకా ఎన్ని బుక్స్ చదవాలి, ఇంకా ఎలా నేను బాగా చేసుకోవాలి, సో that ఏదో యావరేజ్గా పెట్టుకోకూడదు. అది లౌడ్గా మీరు ఇది అవ్వాలని అనుకుంటున్నానమ్మా అని మీరు మీ పేరెంట్స్కి చెప్పినా మీ ఫ్రెండ్స్కి చెప్పినా అందరూ అనుకోవాలి, వీడెలా అవుతాడు. అలాంటి అడేష్ అంటే అందరూ వీళ్ళు అవుతారా అనే అంత అడాసిటీ ఉన్న ఒక గోల్ పెట్టుకోవాలి లైఫ్లో. ఆకాశం అంత దూరం ఉండాలి. మళ్ళీ ఆ గోల్ని అచీవ్ చేయడానికి మన దగ్గర ఉన్న అన్ని కెపాసిటీస్ని మనం పెంచుకోవాలి. అప్పుడు ఒక చిన్న పిల్ల అనేది రెస్పాన్సిబుల్ అడల్ట్గా మారుతుంది. సో అది చేయాలంటే ఇవి చాలా డైవర్షన్స్ ఉంటుంది. మా టైంలో అంత లేదు. We were 2000 and odd generation కాబట్టి స్కూల్ బుక్స్, స్కూల్ తర్వాత కాలనీకి వస్తే పిల్లలతో ఆడుకోవడం, that's all only diversion we had. ఆ తర్వాత హోంవర్క్ చేస్తాం, భోజనం చేస్తాం, ఏదో హాఫ్ అన్ అవర్ అమ్మ నాన్న పర్మిట్ చేస్తే టీవీ చూస్తాం.
అంతే. Next day to school. కానీ మీ టైంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా సోషల్ మీడియా, చాలా డైవర్షన్స్ జరుగుతున్నాయి. కానీ గోల్స్ మారలేదు. గోల్స్ అచీవ్ చేయాలంటే దానికి పడాల్సిన కష్టం క్వాంటం మారలేదు. ఇప్పుడు కూడా మేము పడినంతంటే ఎక్కువ కష్టాలు పడాలి, ఎందుకంటే కాంపిటేటివ్నెస్ పెరిగింది, జనాభా పెరిగింది. ఒక పోస్ట్కి 10 మంది అప్లై చేస్తే ఇప్పుడు ఒక పోస్ట్కి 1000 మంది అప్లై చేస్తున్నారు. కాబట్టి 1000 మందిలో ఒక మనిషి అవ్వాలి మీరు. అలా అవ్వాలంటే నేను ఒక 10% పెట్టి ఉంటే మీరందరూ 100% కష్టపడాలి. కష్టపడాలంటే ఈ డైవర్షన్స్ అన్నీ వదిలేయాలి. First diversion will be social media. Second, ఈ వయసులో ఎవరైనా అడ్వైస్ చేస్తే కోపం వస్తుంది, వీడు మనకి చెప్పడం ఏంటి అని, బోర్ కొడుతున్నారు, బూమర్ అంటే బూమర్ అంటే అలా చెప్పే మనస్తత్వం వస్తుంది, అది తప్పదు, hormone, you can't help it. ఈ వయసులో ఎవరైనా అడ్వైస్ చేస్తే కోపం నిజంగా వస్తుంది, వీళ్ళు నాకు చెప్పడం ఏంటి అనేది. కానీ వాళ్ళు వాళ్ళు బాగు చేసుకోవడానికి కోసం చెప్పట్లేదు, మీరు బాగుండాలి అన్న కోసం ఇది చెప్తున్నారు. కాబట్టి any advice that comes in your direction, it is for your own good. Take it. First take advices, try to understand ఆ అడ్వైస్ నేను ఇంప్లిమెంట్.